కోట్ల మంది ఎదురుచూస్తున్న పారిస్ ఒలింపిక్స్ 2024 రేపే ఘనంగా ప్రారంభం కానుంది. కరోనాతో గతసారి ఒలింపిక్స్ చప్పగా సాగినా ఈసారి 16 రోజులు ప్రపంచ క్రీడాభిమానుల్ని ఉర్రూతలూగించనున్నాయి. ఫ్యాషన్, గ్యాస్ట్రోనమీ, సంస్కృతి ప్రసిద్ధిగాంచిన ప్యారిస్ ఒలింపిక్స్ను పునరుజ్జీవింపజేసింది. దాదాపు 10,500 మంది అథ్లెట్లు ఈసారి విశ్వక్రీడల్లో ఆడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా షార్ట్ వీడియోల ట్రెండ్ నడుస్తున్న వేళ యువతరం కోసం ప్రత్యేక వేదికలు సిద్ధమయ్యాయి. ఉగ్రదాడులు, గాజా, ఉక్రెయిన్ యుద్ధాలను దృష్టిలో ఉంచుకొని భద్రతను ఫ్రాన్స్ ప్రభుత్వం పటిష్టం చేసింది. ప్యారిస్కు 150 కిలోమీటర్ల విస్తీర్ణంలోని ప్రదేశాన్ని నోఫ్లై జోన్గా ప్రకటించారు. ఫ్రాన్స్ అతిపెద్ద స్టేడియం అయిన స్టేట్ డి ఫ్రాన్స్ను 2015లో ముష్కరులు లక్ష్యంగా చేసుకోవడంతో ఈసారి ప్రారంభోత్సవాలను అందులో నిర్వహించలేదు. ఎక్కడికక్కడ కృత్రిమ మేధతో కూడిన నిఘా వ్యవస్థను నెలకొల్పారు. 45,000 మంది పోలీసులు, 10,000 మంది సైనికులు ప్యారిస్కు పహారా కాస్తున్నారు. 124 ఏళ్ల క్రితం ఇదే ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో 22 మంది మహిళలే ఆడగా ఈసారి పాల్గొంటున్న క్రీడాకారుల్లో స్త్రీ పురుషుల సంఖ్య దాదాపు సమానంగా ఉంది. మీటూ ఉద్యమం తర్వాత జరుగుతున్న తొలి ఒలింపిక్స్ ఇవి. వాతావరణ పరిరక్షణకు కట్టుబడి తక్కువ కాలుష్యంతో విశ్వక్రీడలను నిర్వహించాలని ఫ్రాన్స్ లక్ష్యిస్తోంది.